MLA MP వస్తున్నారంటే సాధారణంగా అధికారులు రాచ మర్యాదలు చేసి వాళ్ళు చెప్పిన పనులు చేసి పెడుతుంటారు. కానీ కూటమి ప్రభుత్వంలో చిత్రమైన వాతావరణం కనిపిస్తోంది. అధికారులను కలిసేందుకు వెళ్లిన శాసనసభ్యులు గంటల కొద్దీ కార్యాలయాల్లో వేచి చూడాల్సి వస్తోందట. ఈ మేరకు శాసనసభాపతి అయ్యన్న పాత్రుడికి ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. ప్రజా సమస్యలపై ఎమ్మెల్యేలు ఇస్తున్న విజ్ఞప్తులను మంత్రులు, అధికారులు కనీసం పట్టించుకోవడం లేదని, కనీసం అధికారులు జవాబు కూడా ఇవ్వడం లేదని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. దాంతో అయ్యన్న పాత్రుడు తగు చర్యలు తీసుకోవాలని లేఖ రాయగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ స్పందించారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వీవీఐపీలు, వీఐపీలకు ప్రోటోకాల్ విషయంలో పాటించాల్సిన నిబంధనలపై 2012లో జీవో నెంబర్ 348 ద్వారా సాధారణ పరిపాలన శాఖ జారీ చేసిన మార్గదర్శకాలను గుర్తు చేస్తూ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ప్రోటోకాల్ మర్యాదల విషయంలో ఎలాంటి లోటు జరగడానికి వీల్లేదని రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా కలెక్టర్లకు కె విజయానంద ఉత్తర్వులు జారీ చేశారు. అలానే వాళ్ళిచ్చే విజ్ఞాపనలు, లేఖలపై తక్షణం స్పందించాలని, వారు అడిగిన సమాచారాన్ని వెంటనే అందచేయాలని, వ్యక్తిగతంగా కలిసేందుకు వారికి వెంటనే సమయం ఇవ్వాలని సూచించారు.